జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వయోవృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ, భద్రత కల్పించాల్సిన బాధ్యత పిల్లలదేనని, వారిని విస్మరించేవారు శిక్షార్హులేనని మెట్పల్లి ఆర్డీఓ దూలం మధు అన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో తెలంగాణ All Senior Citizens Association రాష్ట్ర కార్యదర్శి, జగిత్యాల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మెట్పల్లి ఆర్డీఓ దూలం మధుకు పుష్పగుచ్చాలందించి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మెట్పల్లి డివిజన్ శాఖ ముద్రించిన 2024 సీనియర్ సిటిజన్స్ పెన్షనర్స్ అసోసియేషన్ క్యాలెండర్లను ఆర్డీఓ మధు ఆవిష్కరించారు.
స్వామి గారు, మరి వీరందరూ కూడా మరి ఈరోజు హాజరై గౌరవ ఆర్డీఓ మధు గారికి శుభాకాంక్షలు తెలిపారు. మరి అట్లాగే మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఈ కోరుట్ల డివిజన్ శాఖ ముద్రించిన ఈ 2024 క్యాలెండర్లను మరి గౌరవ ఆర్డీఓ గారు ఆవిష్కరించినందుకు వారికి ప్రత్యేకంగా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈనాడు వయోవృద్ధుల నిరాదరణ చాలా ఎక్కువైపోయింది. మరి ఆ నిరాదరణ కేసులను కూడా మరి ఇక్కడ మా అధ్యక్ష కార్యదర్శులు బుచ్చిరెడ్డి కమలాకర్ అనే సత్వరం మరి వాళ్ళతోని అప్లికేషన్లు ఇప్పిస్తా ఉన్నారు. మరి దీనికి వేరే గతంలో చాలా కష్ట నష్టాలు ఉండేవి, ఆర్థికంగా కూడా కష్టాలు ఉండేవి, కోర్టుల పొంటి తిరగడం. ఇప్పుడు అలాంటి ఏ కోర్టులకు పొంటి తిరగకుండా కేవలం గౌరవ ఆర్డీఓ గారికి వారి నిరాదరణ గురవుతున్న విషయాలు అవన్నీ కూడా విపులీకరించి దరఖాస్తు తెల్ల కాగితం మీద దరఖాస్తు ఇస్తే వారు 3 నెలల లోపల పరిష్కారం చేస్తారు. కొన్ని తొందరగా కూడా పరిష్కరిస్తున్నారు. మరి వారికి సత్వరంగా పరిష్కరిస్తున్నందుకు కూడా మా జగిత్యాల జిల్లా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ పక్షాన, అట్లాగే మా కోరుట్ల మన మెట్పల్లి డివిజన్ సీనియర్ సిటిజన్ పక్షాన కూడా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి గౌరవ ఆర్డీఓ గారు కూడా ఇక్కడ మరి చాలా ప్రజలకు ఒక ప్రజా ఆర్డీఓ కూడా పేరు తెచ్చుకున్నారు. మరి ఇంతకుముందు కూడా ఇక్కడ తహసీల్దార్ కూడా పనిచేసి ప్రజా తహసీల్దార్గా పేరు తెచ్చుకున్న వారికి మరి ప్రత్యేకంగా ఈ 2024 సందర్భంగా మరి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి రాబోయే కాలంలో మరి ఇంకా అడిషనల్ కలెక్టర్గా, రాష్ట్ర కలెక్టర్గా కూడా కావాలని మేము ఆకాంక్షిస్తూ, వారికి ఈ సంవత్సరంలో మన భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో మరి వీరి కుటుంబం వీరు చల్లకాలం వర్ధిల్లాలని కోరుతూ మా సీనియర్ సిటిజన్ తరఫున ఆశీర్వదిస్తున్నాం.
సార్, ఒక నిమిషం మాట్లాడండి. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా గౌరవ సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ గారు మరియు హనుమంత్ రెడ్డి గారు మరియు డివిజన్ శాఖ అధ్యక్షులు గుజ్జల బుచ్చిరెడ్డి మరియు మిగతా సీనియర్ సిటిజన్ కమలాకర్ గారు, ముఖ్యంగా ఇంతకుముందే గౌరవ మా అన్న సీనియర్ అధికారి, ఇంతకుముందు మాజీ మా సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు గారు ఎప్పుడు కూడా ఎక్కడ నేను చూడను అసలు ఇట్లా ఇంత సీనియర్ తరఫున మాట్లాడేవారిని, ప్రభుత్వం నుండి వచ్చే ఆదేశాలను ఎప్పటికప్పటికి మాకు చేరవేయడంలో కానీ, మాకు జరుగుతున్న సమాజంలో సీనియర్ సిటిజన్ జరుగుతున్న దాని గురించి కూడా ఎప్పటికప్పుడు మాకు కాసనిచ్చుకుంటూ న్యాయం ఉచితంగా అట్లా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని ప్రతిరోజు ఫేస్బుక్ ద్వారా మరియు వాట్సాప్ ద్వారా కూడా తన ఒక సోషల్ మీడియాను ఉపయోగిస్తూ వృద్ధులపై జరుగుతున్న అరాచకాలను, అన్యాయాలను కూడా సామాజికంగానే కాకుండా అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేస్తూ తగు న్యాయం జరిగేలా వాళ్ళు తగు చర్యలు తీసుకునే విధంగా మాకు సలహాలు ఇస్తున్నందుకు నిజంగా ఈ నూతన సంవత్సరం సందర్భంగా తనకు కూడా కృతజ్ఞతలు, వాళ్ళ టీం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఎప్పుడైతే ఇప్పుడు చెప్పాడో ఇంతకుముందు మేము ఎల్లవేళలా కూడా వాళ్ళు కోరుకున్న విధంగా కూడా ఆ వృద్ధుల చట్టంలో కావచ్చు, ఇంకా ఈ సమాజపరంగా ఏ విధంగా కూడా వాళ్ళ సలహాలు స్వీకరిస్తూ త్వరగా కూడా మీ కేసులో ముగించడానికి చర్యలు తీసుకుంటామని ఆశిస్తూ ముగిస్తున్నాం.
రిజిస్టర్ అయింది మీకు?
ఆ,
అదే చాలాసేపు వెయిట్ చేస్తున్నారు.
కూర్చో.
కలెక్టర్ గారు వచ్చారు కదా,
ఆర్డీఓ ఉన్నాడు.
అంటే మేము కలిసిన తర్వాత వెళ్ళింది.
వినండి, ఒక ఫోటో ఒకటి అట్లా.